Welcome to NaradhaTV. Shri Vakulamata పుత్ర పద్మావతి సమేత శ్రీనివాసాయ నమః. దయచేసి ఈ వీడియోను అందరూ తప్పక చూడగలరు. ఓల్డ్ ఇస్ గోల్డ్ అని ఎందుకంటారో అర్థమవుతుంది అని T T D board member Muramshetti Ramulu గారు తెలుగు రాష్ట్రాల ప్రజలకు శిరస్సు వంచి చెప్పడం జరిగింది. పెద్దలు వాళ్ళ ఇండ్లలో పెళ్లి చేసేవారికి భారం కాకూడదని మరచెంబులో నీళ్లు ఎవరు ప్లేట్లు వార్లు తీసుకువెళ్లేవారు. దీనివలన పర్యావరణానికి మరియు కుటుంబ పెద్దకు భారం తగ్గేది. రాను రాను వింత పోకడలకు అలవాటు పడి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతున్నాము పడుతున్నాము. కాబట్టి ప్రతి ఇంట్లోని పెద్దలు ఆలోచించి మనము కూడా ఇలా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. యువత తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది అని అన్నదానికి ఈ వీడియో నిదర్శనం. మనము కూడా క్షణం ఆలస్యం చేయకుండా మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి. ఈ రోజు నుండే మీకేమైనా ఫంక్షన్స్ పిలుపులు ఉన్నట్లయితే ఈ రోజు నుండే ప్రారంభిద్దాం. ప్రారంభించండి, ఆలోచించండి, ఆచరణలోనికి రండి, అవగాహన కల్పించండి, చరిత్రలో మిగిలిపోదాం. ఈ యొక్క కార్యక్రమాన్ని జహీరాబాద్ నుండి ప్రారంభించారు. ఆ యువతకు వాళ్ళ సంస్థకు నా యొక్క పాదాభివందనాలు. మీ శ్రేయోభిలాషి శ్రీవారి సేవకుడు chairman Muramshetti Ramulu, all India Vysya Varishta Mahasabha.
కొంచెం ప్లాస్టిక్ మీద అవగాహన ఎక్కువైంది, ప్లాస్టిక్ వేస్ట్ మీద. చిన్నప్పటి నుంచి కూడా నేచర్ అంటే ఇష్టము. సో లాక్డౌన్ అప్పుడు దీని మీద ఎక్కువ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చేస్తున్నాం.
స్టీల్ ప్లేట్స్ కానీ ఇట్లా స్టీల్ గ్లాస్ కానీ స్టీల్ స్పూన్స్ క్యారీ చేయడం ఇట్లాంటి ఈవెంట్స్ ఉన్నప్పుడు ఎందుకు క్యారీ చేస్తానంటే లైక్ కొన్ని కొన్ని దగ్గర పేపర్ ప్లేట్స్ వాడతారు, ఇస్తరాకులు వాడతారు. అది ఇస్తరాకులు అయినా కూడా అది మళ్ళీ డిస్పోజ్ చేయాల్సి వస్తుంది. ఆ డిస్పోజర్ అంతా ప్రాసెస్ టైం పడుతుంది, టైం టేకింగ్ it's. So ఈ విధంగా చేయడం అంటే మన ప్లేట్ తెచ్చుకుని మనం కడిగేస్తున్నామంటే జీరో వేస్ట్ అనేది కాన్సెప్ట్ ఫామ్ అవుతుంది అక్కడ. సో నా వరకు ఎంతవరకు అయితే నేను ట్రై చేస్తానో, wherever it's possible to cut down zero waste, like I carry my own plates and all stuff. నేనంటే I was నేను డైరెక్ట్గా చేయలేదు. ఆ, నా నా ఫ్రెండ్స్ వాళ్ళు they they take initiative. Like Niharika ఉన్నారు, like she takes initiative wherever event అయినా స్టేటస్ పెట్టి like make sure you get steel plates, zero waste. ఎక్కడైనా ఈవెంట్స్, చిన్న ఈవెంట్స్ అయినా కూడా మీరు ప్లేట్ తెచ్చుకోవడం అని చెప్పి స్టేటస్ పెట్టి, సో అలా ప్రమోట్ చేస్తారు కదా.
ఎందుకంటే మనం అక్కడున్న ప్లేట్స్ యూస్ చేసుకొని తింటే తిని పడే పడేయాల్సి వస్తుంది. అది మళ్ళీ మనకి భూమిలో కలిసిపోవడానికి చాలా టైం పడుతుంది. ఇవైతే జస్ట్ వాష్ చేసుకొని మళ్ళీ మనం తీసుకెళ్ళిపోవచ్చు. సో ఇది కాన్సెప్ట్ మాకు మా ఫ్రెండ్ చెప్పినట్టుగానే కోవిడ్ తర్వాత నేచర్ గురించి కొంచెం అవగాహన వచ్చి we chose not to dump more garbage into the world and environment. So ఆ కాన్షియస్నెస్ తోటి వి
ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక నైన్ ఇయర్స్ నుంచి క్యారీ చేస్తున్నాను నేను ఆ ప్లేట్, కోవిడ్ కంటే ముందు నుంచే. సో ఎందుకు క్యారీ చేస్తామంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చూసినట్టయితే ప్రతి ఈవెంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ ఇస్తారు. కొంతమంది ఏమో పేపర్ ఇస్తారు, కొంతమంది ఏమో సెరామిక్ ఇస్తారు. సో ఇట్లా స్టీల్ ప్లేట్ క్యారీ చేయడం ఏమవుతుందంటే, ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ఇస్తరాకులు ఇచ్చారు, కానీ అయినా అది కూడా న్యాచురల్ మెటీరియల్. కానీ న్యాచురల్ రీసోర్సెస్ ఎందుకు వేస్ట్ చేయాలి? ఒక చెట్టు నుంచి తెంపి ఒక మనిషి దాన్ని కుట్టి ఎందుకు అనవసరంగా? మన మన ప్లేట్ మనం తెచ్చుకొని కడుక్కుంటే చాలా ఈజీ అయిపోతుంది, ఏం పెద్ద కష్టమేం కాదు. సో ఇంట్లో నుంచి క్యారీ చేసుకున్నాము, తెచ్చుకున్నాము, కడుక్కుంటాము, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏమి న్యాచురల్ రీసోర్సెస్ని మనం డిస్టర్బ్ చేయట్లేదు.
టెన్ ఇయర్స్ నుంచి సస్టైనబుల్ ప్రాక్టీసెస్ చేస్తున్నాము. ప్లాస్టిక్ వేస్ట్ తగ్గించడం కోసం బాక్సెస్ ఇవన్నీ ఎక్కడికైనా బయట తినడానికి వెళ్ళినా we use to carry. So అలాగే ప్లేట్ కూడా తెచ్చుకున్నాను. లెస్ వేస్ట్ఫుల్, మన దగ్గర ఉన్న సామాన్లు తీసుకెళ్తే అయిపోయేదానికి కొత్తగా తెచ్చుకోవద్దు.